హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరైతే ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా జొన్న రొట్టె ఫుల్ వీడియో తీయండి అక్క అని. ఈ రోజు అయితే మీకోసం నేను ఆ వీడియో తీస్తున్నా. ఇగో మా జొన్న పిండి అయితే చూసిరా పట్టించుకొచ్చినాం అన్నట్టు కట్టెల పొయ్యి మీద చేస్తున్నా. ఈ రోజు అయితే వీలైనంత వరకు అన్నీ చెప్పే చూపిద్దామని అనుకుంటున్నా. ఏమో కుదిరితే మాత్రం ప్రతి ఒక్కరు షేర్ చేస్తా. ఇగో ఫస్ట్ అయితే 2 చెంబుల వాటర్ అయితే పెట్టుకున్నా. నేనైతే 5 గంటలు వేస్తా పిండి, మాకు సరిపోయే వాటర్ అయితే నేను పెట్టుకున్నా. ఫస్ట్ అయితే పొయ్యి మీద పెట్టుకొని మంచిగా వాటర్ అయితే మరగాలన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాం. మళ్ళీ వాటర్ అయితే పెట్టుకున్నాం కదా, ఇది చాలాసేపు ఒక 10-15 నిమిషాలు అయితే మరగాలి. మరి చూద్దాం ఇక మరిగిన తర్వాత పిండి అయితే వేసుకుందాం. ఇగో వాటర్ అయితే మరుగుతున్నాయి కదా, ఇట్లా మరగాలన్నట్టు. మనం ఫస్ట్ అయితే వాటర్ పొయ్యి మీద పెట్టుకున్నాక మంచిగా ఇట్లా మరుగుతున్నప్పుడు అయితే ఇంకొక గిన్నె తీసుకొని ఒక 5 చెంచాల పిండి వేస్తున్నాను నేనైతే. 5 గంటలు, 2, 3, మీరు తీసుకున్న పిండిని బట్టి మీరు నీళ్ళు తీసుకోండి. 4,
ఉమ్.
5. ఏమో కన్ఫ్యూజ్ అయితే కావచ్చు మరి. పిల్లలు అయితే అల్లరి చేస్తారు, మధ్యలో ఏడ వీడియో ఆగిపోతుంది అని టెన్షన్, భయం, బాధ అన్నీ ఒకే రకంగా వస్తున్నాయి నాకైతే. ఇగో వాటర్ అయితే పొయ్యి మీద నింపుకొని ఇలా పోసుకోవాలి. పోసుకొని కలుపుకోవాలి. ఇగో ఇది ఒకసారి దగ్గర కూడా వాటర్ వేయంగానే ఎట్లా అవుతుంది చూడు, ఇదంతా దగ్గర గుంజుకొస్తుంది పిండి.
వాటర్ని అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది మొత్తం.
నీళ్ళు మొత్తం పోసి ఇది చల్లగా అయిన తర్వాత పిసకాలన్నట్టు.
ఉమ్.
మేమైతే ఒకటేసారి ఇట్లా పట్టించుకుంటాం పిండి. ఊరికే కొంచెం కొంచెం పట్టించుకోవడం కంటే మా ఇంట్లో మేము చాలా మంది ఉంటాం కాబట్టి
వదినమ్మ, అండ్ ఈ పిండిలో ఏమేమి వేసి పట్టిస్తారు వదినమ్మ? కొంచెం.
దీని ప్రాసెస్ నాకు కూడా తెలియదు, మరి అత్తమ్మనే పట్టిస్తుంది ఎప్పుడైనా.
ఉమ్.
కనుక్కొని లాస్ట్ వరకు అయితే చెప్తా, సరేనా?
ఉమ్. ఓకే వదినమ్మ.
ఈ రోజైతే సండే రోజైతే పొద్దు పొద్దున్నే మేమైతే జొన్న రొట్టెలు చేసుకుంటున్నాం.
స్పెషల్ ఏంటి వదినమ్మ మరి ఈరోజు?
స్పెషల్ అంటే ఏముంది, ఈరోజు ఫ్రెండ్షిప్ డేగా, అదే స్పెషల్.
ఉమ్. ఉమ్.
మా ఫ్రెండ్ అయితే ఈ వీడియో చూడాలి, చూస్తుంది. మా ఫ్రెండ్కి కూడా జొన్న రొట్టెలు అంటే చాలా ఇష్టం. ఇదైతే కొంచెం చల్లగైన తర్వాత ఇక చేతితోనే మంచిగా తీసుకోవాలన్నట్టు. ఇక మూత పెడదాం కొంచెంసేపు అయితే, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇగో మనం అయితే వేడి వాటర్లో పిండి అయితే పోసుకున్నాం కదా. పోసుకున్న తర్వాత అయితే ఇగో మంచిగా పిండి అంతా కలగలుపుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత చూపిస్తా ఎట్లుంది అనేది కూడా.
ఓకే వదినమ్మ.
ఇగో వేడి నీళ్ళల్లో పిండి పోసి అయితే కలుపుకున్నాం కదా, అప్పుడైతే గంటతో కలుపుకున్నాం. ఇప్పుడైతే ఇగో చేతితో మంచిగా ఇగో చపాతీ పిండి దాకా కలుపుకోవాలి. ఇది కొంచెం మెత్తగానే వస్తుంది. పిండి ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తాయి అన్నట్టు జొన్న రొట్టెలు. మీకు ఎంతమందికి జొన్న రొట్టెలు చేయడం వచ్చు మరి కామెంట్ పెట్టండి. నాకైతే మామూలుగానే వేయచ్చు. ఎంత స్మూత్గా ఉంది చూసిన పిండి. మేము పోసుకున్న పిండికి అయితే మాకు ఇంత చపాతీ ముద్ద వచ్చింది. ఇక నేను చపాతీ వేయడం ఎట్లయితే జొన్న రొట్టె అయితే చేస్తున్నా. ఓకేనా మరి ఫ్రెండ్స్, పిండి అయితే కలుపుకున్నాం కదా. కలుపుకున్న తర్వాత అయితే ఒక కవర్ మీద అయితే కొంచెం ఆయిల్ వేసుకొని అట్లా ఆయిల్ అప్లై చేసుకొని ముద్ద వేసుకొని అట్లా ఫస్ట్ అయితే చేయితో అట్లా వేయాలన్నట్టు. తర్వాత అగో చపాతీ షేప్లో అయితే వేసుకోవాలి. అక్కడ సైడ్ అయితే అత్తమ్మ వేస్తుంది, ఇక్కడ సైడ్ అయితే నేను కాలుస్తున్నా. జొన్న రొట్టె ఎప్పుడైనా సరే మంచిగా కాలిన తర్వాతనే రెండో వైపు తిప్పేయాలి, లేకపోతే మంచి రాదు. మీరు కూడా అందరు చూసి నేర్చుకోండి. అక్కడైతే అత్తమ్మ అయితే మంచిగా చేస్తుంది అని చెప్పేసి అత్తమ్మ చేతితో చేసి అయితే చూపిస్తున్నా. నాకు కూడా కొత్త కొత్తనే అంత మంచిగా చేయనికి రాదని మీకు అత్తమ్మ చేతితో చూపిస్తున్నా. ఇగో ఇక్కడ సైడ్ అయితే నేనైతే కాలుస్తున్నా కట్టెల పొయ్యి మీద. మీకైతే అర్థమైంది అనుకుంటా. ఒక కవర్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత చిన్న పిండి ముద్ద పెట్టుకొని మన చపాతీ లాగానే చేసుకోవాలి. తీసేటప్పుడు ఎట్లా తీస్తారంటే చూపిస్తా. ఇదైతే కాలింది. అగో తీసేటప్పుడు అయితే అగో అట్లా కవర్ని ఇట్లా మలవాలి. ఇట్లా మలిసి అరచేతిలో పట్టుకొని ఇట్లా పెంక మీద వేసుకోవాలి. చేయి కాలుతుంది వేసేటప్పుడు అయితే జాగ్రత్తగా చూసి వేసుకోండి. మీరు ఎట్లా చేస్తారు మరి? ఇదే ప్రాసెస్ లో చేస్తారా లేకపోతే వేరే విధంగా చేస్తారా? కామెంట్ చేయండి.
వదినమ్మ, కొందరు అడుగుతున్నారు రొట్టె వేసినాక వాటర్ అయ్యారా మీరా అని అడుగుతున్నారు.
మేమైతే వాటర్ అయ్యాం ఇంతే, అందుకే మీకు లైవ్ లోనే చూపిస్తున్నాం కదా ఇప్పుడైతే.
మళ్ళీ వదినమ్మ, దీని ప్రాసెస్ లాస్ట్ లో చెప్తాను చెప్పలేదు. అంటే ఏమేమి వేసి పట్టిస్తారు దీన్ని?
ఇవా జొన్నలు, బియ్యం పిండి రెండు. అంటే బియ్యం అంటే బియ్యం 5 కేజీల జొన్నకి 1 కేజీ
ఓకే, బియ్యం.
ఓకే వదినమ్మ, అందరికైతే అర్థమయ్యే ఉంటుంది. వీడియో అయితే తీసినాం, లాంగ్ వీడియో. అందరు చూసి అయితే కామెంట్ చేయండి, మీరు కూడా చేసుకోండి.
చాలా కష్టపడి అయితే ఈ వీడియో తీస్తున్నా, ఎందుకంటే పిల్లలు ఇగో ఇట్లా ఇసుకిస్తున్నారు, మళ్ళా
పిల్లలు అసలు పొయ్యి దగ్గరికి వచ్చేటోళ్ళే కాదు, కానీ వీడియోస్ వల్ల వాళ్ళని ఇక్కడ దాకా తీసుకొస్తున్నాం.
వీడియోస్ వల్ల ఇట్లా చేస్తున్నారు. మీకు చూపించాలనే ఒకే విషయం వల్లనే నేనైతే ఇగో ఇంత ఇబ్బంది పడుకుంటా కూడా తీస్తున్నా. హాయ్ చెప్పు కన్నా. మరి మీరు ఎట్లా చేస్తారు? ఎప్పుడన్నా మీరు జొన్న రొట్టె చేసుకోవాలనుకుంటే మాత్రం
వీళ్ళ అత్త కోడలు ఇద్దరు కలిసి చేస్తున్నారు, అమ్మ వదినమ్మ అయితే చేస్తున్నారు. అందరైతే అడుగుతున్నారు కదా వదిన మీ అత్తమ్మ ఏం చేయదా అని. వీళ్ళిద్దరు ప్రతి వీడియోలో చేసుకుంటారు, కానీ వదినమ్మ వీడియో ముందుకు వస్తుంది, అమ్మ అయితే వీడియో వెనకాల ఉంటుంది. సో అందరైతే అర్థం చేసుకోండి అండ్ ఒకసారి అయితే ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి.
ఇదైతే పూరి వంగినట్టు వంగుతుంది చూసిన చపాతి,
చపాతి బాగా వస్తుంది, ఇట్లా ఎల్లో ఉంది మొత్తం ఎల్లో
పూరి వంగినట్టు వంగుతుంది. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం మేమైతే జొన్న రొట్టె. వా ఎట్లా వంగుతుంది చూసిరా, మామూలు మనం చపాతీ చేసుకున్నట్టే. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకొని ఎట్లా వచ్చిందో చెప్పండి. ఫ్రెండ్స్ జొన్న రొట్టెలు అయితే చేసినాం కదా, ఇక లాస్ట్ మూమెంట్కి అయితే అయిపోయినాయి. లాస్ట్ ఇంకొకటి అయితే ఉంది ఇక. అయిపోయింది పిండి అయితే అయిపోయింది అలా
అయిపోయింది వదినమ్మ.
పిండి అయితే అయిపోయింది. వీడియో తీస్తుంది అయితే మా మరిది. అసలు ఈ వీడియో నిన్ననే తీద్దాం అనుకున్నాం కానీ ఆయన లేకపోవడం వల్ల తీయలేకపోయినా, మా మరిది గారు లేరు. ఇవైతే ఈరోజు ఇన్ని అయినాయి మాకు. పిల్లలు అయితే అల్లరి చేస్తారు బాగా, ఏమనుకోకండి సౌండ్ అయితే వస్తే. ఇదైతే ఇట్లా ఎమ్మట తీయొద్దు, రొట్టె వేసినాక ఒక సైడ్ మొత్తం కాలిన తర్వాత రెండో సైడ్ మనం దోశ అయితే ఎట్లా తిప్పుకుంటామో అట్లనే తిప్పుకోవాలన్నట్టు. మీరందరూ అడిగిరని ఫుల్ వీడియో తీయడం అయితే జరిగింది.
ఈ వీడియోకి అయితే చాలా కష్టపడ్డాం, ఎందుకంటే కళ్ళల్లో వాటర్ వస్తుంది అసలు పొగకు వీడియో తీస్తుంటే.
మంట కూడా సరిగా మండట్లేదు, మళ్ళా బయటికి వెళ్ళే పని కూడా ఉందని అయినా.